నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి పాత బస్ స్టాండ్ సెంటర్లో ఉన్నాం. ఇక్కడ అన్న క్యాంటీన్ మరి కొద్దిసేపట్లో ప్రారంభించనున్నారు. మంగళగిరి ప్రజాప్రతినిధి, మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ గారు మరి కొద్దిసేపట్లో ఇచ్చేయనున్నారు. ఇప్పటికే పాత బస్ స్టాండ్ సెంటర్లో కోలాహల వాతావరణం నెలకొంది. పూర్తి వివరాలు మంగళగిరి టైమ్స్లో వీక్షిద్దాం. మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTG శాఖల మంత్రి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో తొలి అధికారిక కార్యక్రమంలో ఈరోజు ఆగస్టు 16వ తేదీ శుక్రవారం పాల్గొన్నారు. 2019 ఎన్నికల తర్వాత ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ప్రధానంగా మంగళగిరి నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారించింది. సాక్షాత్తు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ 2019 ఎన్నికల్లో పరాజయం పాలైనా ఏమాత్రం నిరాశ చెందకుండా కసితో మంగళగిరి ప్రజలతో మమేకమయ్యారు. సొంతంగా 29 సంక్షేమ పథకాలు అమలు చేసి విజయవంతంగా నిర్వహించారు. ఈ క్రమంలో ఇటీవలి ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి చిరస్మరణీయ విజయాన్ని అందుకున్న నారా లోకేష్ తొలిసారిగా మంగళగిరి నియోజకవర్గంలో అధికారిక కార్యక్రమంలో ఈరోజు పాల్గొనటం విశేషం. తొలుత తాడేపల్లి మండలం నులకపేటలో అన్న క్యాంటీన్ను ప్రారంభించారు. తదుపరి మంగళగిరి పాత బస్టాండ్ సెంటర్లో అన్న క్యాంటీన్ను నారా లోకేష్ శాస్త్రోక్తంగా ప్రారంభించారు.
ఉపైతుమాం దేవతకీర్తి చమనినాథః ప్రాదుర్భూతోస్మిరాజ శ్రీర్మే భజతు లక్ష్మీర్మే భజతు అనుదక్కామాకు పశూనాగోరూపమన్నస్య శ్రీ.
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, టీడీపీ మంగళగిరి నియోజకవర్గ పార్టీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు, మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కమిషనర్ షేక్ అలీం బాషా, అడిషనల్ కమిషనర్ కంటంనేని శకుంతల, అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. నారా లోకేష్ విచ్చేయడంతో పాత బస్టాండ్ సెంటర్లో కోలాహల వాతావరణం నెలకొంది.
అన్న క్యాంటీన్ను ప్రారంభించిన అనంతరం నారా లోకేష్, ఎమ్మెల్సీ అనురాధ నాయకులు స్వయంగా వడ్డించారు. అలాగే పేదలతో పాటు వారు కూడా అల్పాహారం స్వీకరించారు. ఈ సందర్భంగా లోకేష్ వారితో ముచ్చటించారు.
అది పుట్టేదో వస్తుంది అన్నాడు. సర్లే పో అన్నాడు.
డబ్బులు ఇస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ కుటుంబం ఇప్పటికీ మళ్ళీ భువనేశ్వరమ్మ రిజిస్ట్రేషన్ శాఖ మనకి తీర్చిదిద్దాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. కలిసికట్టుగా మనం చిన్న ఫ్యాన్ ఏంట్రా కొంచెం వరద.
రుచి బాగానే ఉందా తాత? బాగానే ఉందా?
అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
ఏమ్మా?
అన్నా క్యాంటీన్ పెట్టాక అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
ఎంతమంది ఇంట్లో? పిల్ల పిల్లలా? ఏం చదువుతున్నారు పిల్లలు? ఏడో తరగతా? నాలుగో తరగతి. కాపీ మేస్త్రి పనేనా? అలవాటు అయిపోయింది. ఏదైనా పనిముట్లు అన్నీ వేసి ఇచ్చారు. రపతి గారు నమస్కారం. అందరూ ఓడించట్లేదు, ఆపేశారా? ఇప్పుడు పని చేసుకోవచ్చు.
నేనే కంగారు పడతలేదు, మా అన్నగారు తొందర పడతారు.
కంగారు పడి ఆలు కంగారు పడితే మరి ఇంకేముంది?
వాడికి కనీసం 5 సంవత్సరాలు లైఫ్ ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ అనే విషయం కూడా తెలియదు. పక్కన ఎంత నాశనం.